నమస్తే, welcome to V News Telangana. Jeedimetla పోలీసుల కర్కశత్వం ఓ అమాయకుడి ఒళ్ళు పూనం చేసింది. తనకు సంబంధం లేని విషయంలో స్టేషన్ కు తీసుకెళ్లి చేయి విరిగేలా చితకబాదారని ఆరోపించాడు. ఓ వ్యక్తి వివరాల్లోకి వెళితే నాలుగు రోజుల క్రితం షాపూర్ నగర్ లోని ఓ కళ్ళు కాంపౌండ్ వద్ద రమేష్ నాయక్ మద్యం సేవిస్తున్న క్రమంలో పక్కన కొందరు డబ్బుల విషయంలో గొడవ పడ్డారు. అదే క్రమంలో వందకు సమాచారం ఇచ్చారు. చుట్టుప్రక్కల వారు గొడవ వద్దు, ఎవరి డబ్బులు వారే తీసుకుని వెళ్ళండి అని మధ్యవర్తిగా మంచి మాటలు చెప్పినా పాపానికి పోలీసులు సంబంధం విషయంలో సురేష్ ను తీసుకుని స్టేషన్ కు వెళ్లారు. కళ్ళు దుకాణం దగ్గర డబ్బులు, మొబైల్ పోయాయని, అది నువ్వే తీసావంటూ పోలీసులు చితకబాదారని, గొడవ వద్దని పక్కన వారికి మంచి మాటలు చెప్పానని, అంతకు మించి నేను ఎలాంటి దొంగతనం చేయలేదని బ్రతిమలాడనన్నాడు సురేష్. జరిగిన గొడవ గురించి ఏమీ తెలియకుండానే నన్ను చేయి విరిగేదాకా తీవ్రంగా కొట్టి పంపించారని కన్నీరు మున్నీరయ్యాడు సురేష్. కూలీ చేసుకుని బ్రతికే వాళ్ళం, పోలీసులు కొట్టిన దెబ్బలకు ఆసుపత్రికి వెళ్దాం అనుకున్న డబ్బులు లేక ఇంట్లోనే ఉండిపోయా అని కన్నీటి పర్యంతమయ్యాడు బాధితుడు.
అక్కడ నేను రూపాయి తీసుకోలేదు. గొడవ అయింది. గొడవ అయినప్పుడు నేను పక్కన ఉండే ఆయన పైసలు ఆయనకి ఇప్పించేసిన. అయినా సరే అక్కడ నేను ఏం తీసుకోలేను, వాళ్ళకి ఇప్పించేసిన పైసలు ఎవరు తీసుకొని ఆయనకి ఇప్పించేసిన. అయినా సరే ఇప్పించేసి నేను ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చిన తర్వాత అన్న రూమ్
పోలీసులు ఎందుకు వచ్చారు అసలుకి?
అయితే అక్కడ గొడవ అయినప్పుడు నేను కూడా ఉన్నా కదా సార్.
ఉమ్,
అయితే వాడు వాడికి ఏం చెప్పినా నేను ఇప్పిస్తాను నీకు పైసలు అని చెప్పేసి అన్న. దాని గురించి పోలీసు వాళ్ళని తీసుకొని నా ఇంటికి వచ్చేసిండు. సార్ నేను తీసుకోలేదు సార్, మీకు దండం పెడతా, నేను చేసుకునేటోడిని కాదు, నేను ఈ సోలార్ కంపెనీలో పనిచేసేటోడిని. అది కూడా చూపించిన నా ఫోన్లో, సోలార్
ఇదిగో సార్
ఉమ్,
కంపెనీలో పనిచేస్తా సార్ అని చెప్పేసి కూడా చూ- చెప్పిన.
కార్లు
నేను ఇట్లా చేసేటోడిని కాదు సార్, ఇది నా తప్పే లేదు అసలు, ఇలా నేను ఒక రూపాయి తిన్నోడిని కాదు, తాగినోడిని కాదు, నేను ఏం కాదు అని చెప్పేసి అన్నా కూడా లంజవడక ఇట్లనా అట్లనా అని చెప్పేసి అలా బెల్ట్ ఉంటుంది సార్, ఆ బెల్ట్ రిటర్న్ తిప్పేసి ఆ కట్టెతో కొడితే ఇగో ఇది ఇక్కడ, ఇగో ఇది కూడా వాచింగ్ చూడండి సార్, దీనికి దీనికి తేడా చూడండి సార్.
ఉమ్.
మాకు తినటానికి కూడా ఇబ్బంది సార్.
ఇది ఇది ఇగో ఈ చేతులు
ఇళ్ళలో పని చేసుకొని బతుకుతాం సార్ మేము.
నిన్న పోతే తొమ్మిది వేల
ఒక ఒక హాస్పిటల్ తొమ్మిది వేల తొమ్మిది వందలు కట్టమంటారు.
ఏముందా?
లేదు సార్, ఆయన నెంబర్ అయితే ఉంది సార్, ఆయన కానిస్టేబుల్ నెంబర్ ఉంది. ఎస్ఐ నెంబర్ అడిగితే ఇయ్యలే సార్.
ఎస్ఐ గారు.
నిన్న.
ఎస్ఐ ఆయన ఆ సార్ ఆ సార్ నెంబర్.